కాలం తిరిగి వచ్చేసింది. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ. అశ్వమేధయాగాన్ని చైత్రమాసంలో చేస్తే దశరథ మహారాజు మరలా పుత్రకామేష్టి కూడా చైత్రమాసంలోనే చేయటం జరిగింది. అలా పుత్రకామేష్టి పూర్తయిన తర్వాత మరలా సంవత్సరం తిరిగి వచ్చింది. సంవత్సరం తిరిగి వచ్చిన సమయంలో దశరథ మహారాజుకి సంతానం కలగటం జరిగింది. ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ. చైత్రమాసం రానే వచ్చింది. నవమి తిథిలో నక్షత్రే దితి దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతా విందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యాజనయద్రామం సర్వలక్షణ సంయుతం విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం. యజ్ఞమంతా పరిసమాప్తమైంది, నాకు సంతానం కలుగుతారు అని చాలా సంతోషిస్తూ ఆనందంతో మనస్సు తృప్తి పడ్డటువంటి దశరథ మహారాజు కాలం గడుపుతూ ఉండగా ఆరు ఋతువులు గడిచిపోయాయి. అనగా సంవత్సరం తిరిగి వచ్చింది. పూర్తయిపోతూ ఉన్న సమయంలో పన్నెండవ నెల అనగా మరలా చైత్రమాసం వచ్చిన సమయంలో పునర్వసు నక్షత్రంలో నవమి తిథి రోజున ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు సూర్యుడు, కుజుడు, గురుడు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలు కూడా ఉచ్చస్థానంలో ఉండి మేషరాశిలో, మకర రాశిలో, కర్కాటక రాశిలో, మీనరాశిలో, తులారాశిలో ఈ గ్రహాలు ఉచ్చస్థానం ఉండేటటువంటి రాశులు ఉండగా చంద్రుడితో కలిసి ఉన్నటువంటి గురుడు ఉండటం వల్ల కర్కాటక లగ్నం నందు కౌసల్యాదేవికి సకల జగన్నాథుడైనటువంటి వాడు, సర్వలోక నమస్కృతుడైనటువంటి వాడు, సర్వలక్షణ సంపన్నుడు అయినటువంటి విష్ణువు యొక్క అంశ పుట్టటం జరిగింది, జన్మించడం జరిగింది. మహాభాగ్యవంతుడు ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయినటువంటి రాముడు పుత్రుడుగా జన్మించారు. చైత్రమాసంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా పునర్వసు నక్షత్రములో రాముడు జన్మించడం జరిగింది. అంతేకాకుండా కౌసల్యా సుశుభేతేన పుత్రేణామిత తేజసా యథాపరేణ దేవానామదితిర్వజ్రపాణినా. అమితమైన తేజస్సు కలిగిన